సిద్దిపేట జిల్లా gajwel ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ బీజేపీలో చేరారు. బుధవారం gajwel నుండి భారీ ర్యాలీతో రాష్ట్ర బీజేపీ కార్యాలయానికి చేరుకున్న గాడిపల్లి భాస్కర్ వారితో పాటు మాజీ కౌన్సిలర్లు సుభాష్ చంద్రబోస్, రామచంద్రాచారి, నర్సింలు, దాసు, పద్మశాలి సంఘం అధ్యక్షుడు రాజారాం, గాడిపల్లి అనూప్, గాడిపల్లి బలరాం, గాడిపల్లి భాస్కర్ అనుచరులు దాదాపు వెయ్యి మందితో వంద కార్లలో భారీ ర్యాలీతో హైదరాబాద్ బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి చేరుకున్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, ఎంపీ రఘునందన్ రావు, సిద్దిపేట జిల్లా బీజేపీ అధ్యక్షుడు బైరి శంకర్ ఆధ్వర్యంలో బీజేపీ కండువా కప్పి గాడిపల్లి భాస్కర్ వారి పరివారాన్ని బీజేపీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా గాడిపల్లి భాస్కర్ మాట్లాడుతూ బీజేపీ బలోపేతానికి కృషి చేస్తూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, gajwel ప్రజ్ఞాపూర్ మున్సిపల్పై బీజేపీ జెండా ఎగురవేయటమే లక్ష్యమని అన్నారు. కాగా అధికార పార్టీ కాంగ్రెస్ నుండి బీజేపీలోకి చేరటం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిందని పలువురు అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
జై బీజేపీ, జై బీజేపీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రఘునందన్ రావు గారి నాయకత్వం, భారత్ మాతా కీ. కోట కట్ట కోట మైసమ్మ తల్లికి, కోట మైసమ్మ తల్లికి.
నేటిలో కమలం పూసింది, ఆ కమలం కాషాయ జెండా.